నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముంగిట జగన్మోహన్ రెడ్డి తన కక్ష రాజకీయాలను మరింత పదును పెడుతున్నారు అన్నటువంటి విమర్శలు అయితే కనుక రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఇప్పటికే గతంలో స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ని స్కామ్ అని చెప్తూ మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి జగన్ సర్కార్, జగన్మోహన్ రెడ్డి సిఐడి ఆ తర్వాత క్రమంలో అనేక కేసులు కూడా ఆయన పైన మోపినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఏదైతే ఆయన పైన అభియోగాలు మోపుతా వచ్చారో amaravati అసైన్డ్ భూములకు సంబంధించి దాని మీద అవినీతి జరిగింది, అక్రమం జరిగింది అంటూ నిన్న ఒక ఛార్జ్ షీట్ని కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి ఏపీసీఐడిది. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఆడుతున్నటువంటి ఒక కక్ష రాజకీయాలు, ఆ కుట్రలో భాగమే అన్నటువంటి విమర్శలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న కక్ష రాజకీయాలు, వాటిని తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పరిగణిస్తూ ఉంది, అసలు జరుగుతున్న పరిణామాలు ఎలా అర్థం చేసుకోవచ్చు? ఇదే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా మళ్ళీ కక్ష రాజకీయాలు, chandrababu naidu గారి పైన గతంలో కేసులు పెట్టారు, వేధించారు, ప్రజలకు దూరం చేయాలని చూశారు. ఇప్పుడు మళ్ళీ amaravati అసైన్డ్ భూములు, గతంలో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, దాంట్లో ఇన్సైడర్ ట్రేడింగ్ అనే మాటే లేదు అసలు అని చెప్పి న్యాయస్థానాలు చెప్పినాయి. ఇప్పుడు అసైన్డ్ భూముల్లో అక్రమాలు జరిగినాయి అంటూ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఎలా చూడాలి ఈ అంశాన్ని?
అంటే సతీష్ గారు, ఆయన ఎలాంటివి చేయకపోతే ఆశ్చర్యపడాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీటిని కొనసాగిస్తున్నాడు అంతే తప్ప విరామం అయితే లేదు కదా. ఇప్పుడు కొరివితో తలగొక్కుంటున్నాడు. వాస్తవంగా ఎన్నికల ముందు మళ్ళీ ఈ అంశాన్ని పరిగణలో తీసుకున్నాడంటే కొరివితో తలగొక్కుంటున్నాడు. ఆయనకి ఎన్నిసార్లు న్యాయస్థానం మొట్టికాయలు వేసినా, ప్రజలు ప్రజా తీర్పు ఇచ్చినా కూడా ఆయనకి ఆలోచించడానికి అవకాశం దొరకట్లా. మరి అంత తీరికలేని రాజకీయ కార్యక్రమాల్లో ఉంటున్నారా, పరిపాలనలో ఉంటున్నారా అనేది అర్థం కాని విషయం. ఇప్పుడు మీరన్నట్టు మామూలుగా పేదలకు ఇచ్చినటువంటి భూములకు సంబంధించి దాంట్లో అన్యాయాలు జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. 1100 ఎకరాలు సంబంధించి మరి అలాగే దాని మీద చాలా అక్రమాలు జరిగినాయి అని చెప్పని నిన్న ఆయన మీద అభియోగం మోపడం కూడా జరిగింది.
4,400 కోట్ల రూపాయలకి సంబంధించి
అంటే వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 1100 అంటే ఒక్కొక్క ఎకరానికి 4 కోట్ల రూపాయలు విలువ కట్టారు. మంచిదే, అంటే ఆ మాత్రం విలువ ఉందని చెప్పని ఈరోజు ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది, అంటే రాజధాని ప్రాంతం. ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏంటంటే మీరు అన్నట్టు గతంలో సంబంధించి ఆయన మీద చాలా అభియోగాలు మోపడం కూడా జరిగింది. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ప్రజలకు ఉపయోగపడి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకి తర్ఫీదు ఇచ్చేసి నాణ్యమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందజేసి వారిలో ఉన్నటువంటి ప్రతిభను బయటకు తీసుకొచ్చేసి 2,13,000 మందికి వారికి నైపుణ్యం అందజేసినటువంటి సంస్థ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్.
అవును
దాని ద్వారా 70,000 మందికి ఉన్నత ఉద్యోగాలు దొరికినాయి. మామూలు ఉద్యోగాలు కూడా కాదు, చాలా మంచి సంస్థల్లో మంచి మంచి జీతాలతో పనిచేస్తున్నారు వాళ్ళు. అయినా సరే లేనిపోని అభియోగాలు మోపారు. ఇక్కడ ఆ అంశాన్ని కూడా ఒకసారి మీకు వివరించాల్సిన ఆవశ్యకత నాకు ఉంది. ఎందుకంటే ఈనాటి ప్రధానమంత్రి, నాటి ముఖ్యమంత్రి గుజరాత్కి మోడీ గారు, ఆయన ఆధ్వర్యంలో 2013లో ప్రారంభమైంది అది.
అవును.
అక్కడ 85% వాళ్ళు, 15% ప్రభుత్వం వినియోగించింది. కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో 10%.
అవును, ప్రభుత్వం
ప్రభుత్వం ఇచ్చింది 10%, 374 కోట్లు మాత్రమే వినియోగించారు ఇక్కడ. వాళ్ళు అక్కడ 15% ఇచ్చారు. అయినా సరే ఈ రాష్ట్రం కాకుండా ఇంకో 4 రాష్ట్రాల్లో ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇది ఎక్కడా అవినీతి జరగలేదు, ఎక్కడా కూడా ఇదే సంస్థ ఉంది, వేరే సంస్థ కూడా ఏమి లేవు. అందరితోటి కలిపి ఇప్పటికీ అక్కడ పనులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ ఒక్క రాష్ట్రంలోనే అవినీతి జరిగిందని చెప్పంటే మిగిలిన రాష్ట్రాలు అవినీతి చేయలేదనే వాళ్ళు దానికి సమాధానం చెప్పాలి కదా. భవానీ మీరు అవినీతి చేశారన్నారు, ఎన్నాళ్ళు అవుతుంది? సెప్టెంబర్ 9వ తారీఖున ఆయన అదుపులో తీసుకున్నారు. అది 4 నెలలు అయిపోయింది, ఇది 2 నెలలు పూర్తి అయిపోయి 3వ నెలలో అడుగు పెట్టారు. అంటే 6 నెలలు పూర్తి అయిపోయి 7వ నెలలో అడుగు పెట్టారు.
అవును
ఇంతవరకు మీరు సాధించింది ఏంటి? ఏదన్నా సరే ఒకళ్ళ ద్వారా ఈ 2,13,000 మందిలో ఎవరైనా సరే మా దగ్గర డబ్బులు తీసుకొని కుంభకోణం చేశారని చెప్పని మీకు ఏదైనా ఫిర్యాదులు అందినయ్యా? లేదా పలానా సంవత్సరం నుంచి ఏమైనా అందినయ్యా? ఆదాయ పన్ను శాఖ వాళ్ళు కూడా దాని మీద చూశారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఏమీ తేల్చలేకపోయారు కదా.
అవును.
వాళ్ళు ఈరోజు బయట తిరుగుతూనే ఉన్నారు. ఎవరైతే మీరు అభియోగాలు మోపారో అభియోగాలు వాస్తవాలు కాదని చెప్పని, chandrababu naidu గారి మీద ఉన్న అభియోగాలు కూడా మీరు ఇంతవరకు నిరూపించలేకపోయారు. న్యాయస్థానాల్లో ముట్టికాయలు వేస్తున్నారు. మళ్ళీ తిరిగి పదే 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 ఇలాంటి ఎందుకు తీసుకొస్తున్నారు అంటే ఈ మైత్రి బంధాన్ని చూసి ఓరవలేకపోతున్నారని అనుకోవాలి. లేకపోతే రేపు పొద్దున నా మీద చాలా అభియోగాలు ఉన్నాయి కాబట్టి ఈయన మీద కూడా ఎక్కువ అభియోగాలు ఉన్నాయి అని చెప్పి చూపించాలని చెప్పని ఇలాంటి చర్యలు పాల్పడుతున్నారని అయితే మనం భావించాలి. ఇన్నర్ రింగ్ రోడ్ అన్నారు, మరి దాంట్లో భూముల వ్యవహారం కొనుగోలు కావచ్చు, లావాదేవీలు కావచ్చు, దాంట్లో అన్యాయం జరిగింది అని అన్నారు. పోలవరంలో అన్నారు, ఫైబర్ నెట్లో అన్నారు. ఇంతవరకు దేంట్లో అయినా సరే మీరు ఏం చేశారు? ఒక అభియోగాన్ని ఏదైనా సరే ఇప్పుడు ఆ రోజు సంబంధించి మనకు సంబంధించినంత వరకు మీరు చేసినటువంటి అబద్ధాలన్నీ ప్రజలు నమ్మారు, నమ్మబట్టి మీకు అధికారాన్ని అప్పచెప్పారు. మీరేదో పారదర్శకంగా చేస్తాము, మీ చరిత్ర మీ యొక్క దాని గురించి పరిగణలో తీసుకోకుండా మీరు వస్తే ఈ రాష్ట్రానికి ఏదో ఉపయోగం జరుగుతుంది అని చెప్పని రకరకాలుగా నమ్మించారు, అబద్ధాలు ఆడారు, ప్రజలు కూడా నమ్మారు. 4 సంవత్సరాల 10 నెలల కాల పరిమితి మిమ్మల్ని స్పష్టంగా చూశారు వాళ్ళు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఆశించిన దాంట్లో 1% కూడా మీరు చేయలేదు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారం వీడే నాటికి, మీరు అధికారంలోకి వచ్చే నాటికి ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నది 3,63,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పులు. గతంలో లోటు బడ్జెట్ కావచ్చు, గతంలో ఉన్న అప్పులతో చూసుకుంటే chandrababu naidu గారు చేసింది 2,40,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పులు. 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన పరిశ్రమ కనపడుతుంది, చేసిన పనులు కనపడుతున్నాయి. 73% పూర్తయిన పోలవరం కనపడతా ఉంది. 1,300 చిల్లర కోట్ల రూపాయలతో కట్టినటువంటి పట్టిసీమ ప్రాజెక్టు కనపడతా ఉంది, కియా పరిశ్రమ కనపడతా ఉంది, మిలీనియం టవర్స్ కనపడతా ఉంది. ఇప్పుడు మీరు పరిపాలిస్తున్నటువంటి పరిపాలనా భవనం కనపడతా ఉంది.
amaravati.
370 కోట్ల రూపాయలకు మీరు అప్పు తీసుకొచ్చుకున్న పరిపాలనా భవనం కనపడతా ఉంది. శాసనసభ నిర్వహణ చేసేటువంటి శాసనసభ కనపడతా ఉంది, న్యాయస్థానం కనపడతా ఉంది. మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉద్యోగస్తులకు కావచ్చు, లేకపోతే న్యాయమూర్తులకు కావచ్చు, శాసనసభ్యులకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, వివిధ శాఖాధిపతులకు కావాల్సినటువంటి కట్టినటువంటి భవనాలు 90% 95% పూర్తయిపోయినాయి కనపడతా ఉన్నాయి.
అవును.
ఇన్ని కనపడతా ఉన్ని ఇన్ని పనులు చేసిన తర్వాత నీకు అప్పు 5 సంవత్సరాల్లో చేసింది, ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. మీరు వచ్చిన తర్వాత 8 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, ఒక్కసారి కూడా రవాణా ఛార్జీలు పెంచలేదు. మీరు వచ్చిన తర్వాత 3 సార్లు పెంచారు. చెత్త పన్ను వేసి వసూలు చేస్తున్నారు. మరి ఇంటికి సంబంధించినటువంటి ఆస్తి పన్నుకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా 15% పెంచుకుంటా వస్తున్నారు. ఇంత డబ్బులు మీరు వసూలు చేస్తా 8 లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఎలా చేశారు? మీరు చేసినటువంటి అభివృద్ధి పనులు ఏంటి? మీరు తీసుకొచ్చినటువంటి పరిశ్రమలు ఏంటి? మీరు కల్పించినటువంటి ఉద్యోగ కల్పన ఏంటి? ఇసుకని ఉచితంగా ఇచ్చారు చంద్రబాబు గారు. 1600 రూపాయలు, గరిష్టంగా 1600 రూపాయలు, తక్కువ అంటే 1200 రూపాయలు ఒక ట్రాక్టర్ ఇసుక ఇంటికి చేరింది. ఈ రోజు అదే ట్రాక్టర్ ఇసుక 10,000 రూపాయలు అమ్ముతుంది. లారీ ఇసుక అమ్మేదానికి 40,000 నుంచి 50,000 పెట్టి కొనుక్కుంటున్నారు. ఇంత రేట్లు పెరిగిన తర్వాత ఆదాయం పెరగాలి కదా. ఆ రోజు అవినీతి అన్నారు, మరి ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు? ఇవన్నీ క్షుణ్ణంగా అయిన తర్వాత సూర్యుడి మీదకి తిరిగి ఉమ్మేస్తే వచ్చి ముఖాన పడ్డ సందంగా ఇందాక నేను చెప్పినట్టు కొరివితో తలగొక్కుంటే తల కాలిపోతుంది. ఇప్పుడు అదే పని చేయబోతున్నారని చెప్పని అనిపిస్తుంది నాకు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే గతంలో ఏ విధంగా అయితే రాజకీయ కక్షల్లో భాగంగా కేసులు పెట్టి chandrababu naidu గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని వేధిస్తూ వాళ్ళని ఎన్నికల ముంగిట ఎలాగైతే ప్రజలకి దూరంగా ఉంచాలి అనేటువంటి కుట్రలు పన్నారో, ఇప్పుడు కూడా మళ్ళీ వాటిని మరింత పదును పెడుతూ ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకి అతి తక్కువ సమయం ఉంది, ఇక ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత, ప్రతిపక్షాలకు వస్తున్నటువంటి ప్రజాదరణ ఇవన్నీ చూసి ఓర్వలేక మళ్ళీ తమ సిఐడిని రంగంలోకి దించి ఈ విధంగా ఛార్జ్షీట్లు దాఖలు చేయించి కక్షా రాజకీయాలు చేయాలి, తద్వారా వీళ్ళని కోర్టుల చుట్టూ తిరిగేలా ఎంగేజ్ చేసి పెడితే రాజకీయ ప్రచారాలకి వీటన్నిటికీ కూడా దూరం అవుతారు కాబట్టి అది తమకు రాజకీయంగా ఎంతగానో ఉపకరిస్తుంది అనే ఆలోచనతో ఇలాంటి కుట్రలకైతే జగన్మోహన్ రెడ్డి పాల్పడుతున్నాడు అన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.